ప్రజల ఆలోచనలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వ పాలన సాగిస్తుందని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అన్నారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియతో కలిసి మంత్రి నారాయణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఇంటింటికి వెళ్లినప్పుడు ప్రజలే స్వాగతం తెలపడంపై నారాయణ హర్షం వ్యక్తం చేశారు. ఆళ్లగడ్డ డ్రైనేజీ వ్యవస్థ కోసం స్పాట్లో 3 కోట్ల రూపాయలిచ్చిన నారాయణకు ఎమ్మెల్యే అఖిలప్రియ కృతజ్ఞతలు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిందని, మాట ఇచ్చిన ప్రతి హామీని కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని వెల్లడించారు.
రీసెంట్గా ఒక పార్టీ మారినానండి. కాలువలు లేవు.
ఇదిగో ఇదిగో పట్టుకోరా.
అమ్మా ఇటు తిరగనా, అమ్మా ఇటు తిరగండి.
పర్వాలేదు, పట్టుకోలే, పట్టుకోరా.
అక్క అటుపోండి లాంగ్.
ఓకే, చేయిస్తామమ్మా, ట్రైన్ చేయిస్తాం.
అన్న అన్న వెనక్కి అన్న.
వినాయక తీసేమో రామంజిని ఎవరో
కాళ్ళు కట్టిస్తామమ్మా.
పక్క ఓన్ రామంజిని ఎవరో.
ఆవలకన్నాడు ఇవలకన్నాడు.
1 lakh 40 meters.
అన్న దించు, హ్యాండ్ దించు అన్న.
అవును, ఇప్పుడు ఎస్సీ కాలనీలో చేయాలంటే ఎంత అవుతుందా? 2.5 కిలోమీటర్స్ అన్నారు కదా సార్. ఈ కాలనీ పక్కన చేసేది 1000 by 40 ఎంత వచ్చింది?
నువ్వు తెలుసా?
62 lakhs అవుతుందా టోటల్ ఎస్సీ కాలనీలో చేయాలంటే? మినిస్టర్ గారు నేను ఎంత కాలువలు లేవా?
కాలువలు కావాలా? మళ్ళీ గట్టిగా అడగండి మినిస్టర్ గారిని.
అవసరం లేదా? అందుకే పట్టుకొని వచ్చినాను నేను. నువ్వు వచ్చి చూస్తారా అసలు కాలువలు లేవు, ఎంత సఫర్ అవుతున్నారు.
రోడ్లు వేసినాం కానీ అసలు కాలువలకి మనకు డబ్బులు లేకుండా వస్తాయి.
కాలువలు చేయిస్తాం, చేయిస్తాం.
శేఖర్నా ఆడ వరకు చూసాము, క్లోజ్ చేసాము.
పిల్లల టైంకి అటెండెన్స్ ఉంది. ఆ డబ్బులు ఎందుకు పడలేదమ్మా? ఇద్దరికి పడలేదా? ఒకసారి మీ ఆధార్ కార్డ్ తీసుకురా. చాలా మంది పోస్ట్ ఆఫీస్లో పడ్డాయి, సో చెక్ చేసుకో. లాస్ట్ నిన్న కూడా అదే ప్రాబ్లం ఉంది, పడలేదన్నారు. పోస్ట్ ఆఫీస్ దగ్గర చెక్ చేస్తే పడ్డాయి.
చేది చేది చేది.
అకౌంట్ ఒకసారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో చెక్ చేయి. అయినా కూడా రాలేదంటే నాకు చెప్పు.
పాంప్లెట్ ఇమ్మని చెప్పు.
ఇప్పుడు కాలువలు కావాలని గట్టిగా అడుగు సార్.
పాంప్లెట్ ఇమ్మని చెప్పండి.
పట్టుకొని వచ్చింది. అది కాదు, కావాలి పట్టుకొచ్చింది.
అక్క పేపర్ అక్క,
పేపర్
పేపర్ ఇవ్వండి సార్.
సార్
సార్ సార్ ఇక్కడ రాజు ఫ్లాష్ ఆఫ్ చేయవా? రాజు రాజు అమ్మమ్మ.
ఎంప్లాయీసా? స్వీపర్. అచ్చా, అందుకు పడలేదు.
ఏం చేస్తుంటారు? చేస్తారు డిగ్రీ ఏం చేస్తారు?
చేది అన్న.
నువ్వమ్మా
భర్తున్నాడా? పెన్షన్ వస్తుందా? ఏమి
ఎన్ని రోజులు చనిపోయి
14 ఏళ్ళు అవుతుందా? మరి పెన్షన్ ఎందుకు రాలేదు?
ఎందుకు మీరు తింటున్నావా?
దీంట్లో పనిచేస్తున్నావా? ఎందుకు, ఏమైనా కావాలా?
మన సైడ్ వానా.
అడుగు, మంత్రి గారే వచ్చినారు, ఏం కావాలో అడిగితే మనకి చేపిస్తారు.
కాలువలు
కాలువలు గట్టిగా అడగను. కుళాయిలు లేవా ఇక్కడ? కుళాయిలు ఎక్కడ లేవా? పైప్ లైనే లేదు.
అక్కడ ఉంది, అక్కడ ఉంది.
అంటే ఇంకొక చిన్న ప్రాబ్లం మన టౌన్లో ఉండేది, మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వైర్లు అంతే అన్ని ఇంటి మీదకి వచ్చినాయి. అవి షిఫ్ట్ చేయాలంటే వాళ్ళు ఫండ్స్ లేవని చెప్పి అంటున్నారు. చాలా యాక్చువల్లీ ఆలగడ్డలు ఇద్దరు చనిపోయినారు పిల్లలు, అవి పట్టుకొని లాస్ట్ ఇయర్.
కాదు మేడం, ఇది తీయడానికి 5,000 అడుగుతున్నారు.
అదే అమ్మా, అదే అట్లా మొత్తం చేయాలి. మీ ఇంటి దగ్గర ఒకటే కదా, చాలా చోట్ల తీయాలి.
అది
తీయాలంటే
తీసి ఏం చేయాలా?
కనీసం పాస్ అయిందంటే మొత్తం ఇంటికి.
ఎటు చేయాలా?
పైప్ నీకు కుళాయి వేయిస్తున్నామంటే 82 crores ఎంత ఉంది కదా,
168 కోట్లు పెట్టుంది.
160.
146 వచ్చి వాటర్కి పెట్టుంది. ట్యాప్స్ కనెక్షన్ 146 కోట్లు, సెప్టేజ్ వాటికి వచ్చి 21 కోట్లు, మొత్తం 160.
అంటే ఇది అమృత్ కిందకి ఏబి
ఏబి, అమృత్ అండ్ UIDF మొత్తం అన్ని కలిసి 4 ఒకటే లెక్క
ఓకే.
చేస్తాం.
అది ఊరిలో టెండర్లు రాలేదు. ఫేజెస్లో సమస్య ఉంటే మంత్రి గారికి చెప్పండి.
మాకు అర్థమైంది మేడం, మా స్థలం.
కాలువ లేదు మేడం.
కాలువ లేవు, అదే దానికోసమే వచ్చినాము.
కాలువ లేదు, ట్యాంకి మాకు చాలా ఇబ్బంది.
ట్యాంక్ ఏమి ఇబ్బంది మీకు?
మాకు అది ఉండేది మా స్థలంలోనే మేడం. మాకు అన్నదమ్ముల్లో పంచుకుంటే మా మట్టి
అది నేను వచ్చిన తర్వాత మళ్ళీ నేను మాట్లాడతాను. కాలువలు అయితే ఇప్పుడు చూపించడానికి వచ్చినాను.
కాలువలు చేయిస్తాం చెప్పారు.
ఇది నేను చూసుకుంటాను, నేను వచ్చినప్పుడు తిరుగు.
అన్న పక్కలేనా, అన్న పక్కలేనా, పక్కలేనా.
పైప్ లైన్
మాకు నీళ్ళకి ఇబ్బంది మొన్న సారి వచ్చినప్పుడు వచ్చింది.
టిడ్కో
వచ్చిందంటే మా నాయన చనిపోయింటే అంటున్నాను. ఒక 10 రోజులు ఉన్నామంటే క్యాన్సర్.
ఏది టిడ్కో అపార్ట్మెంట్ ఇల్లా, బిల్డింగ్లా? ఇది మట్టి మీదనా? సరే, అది నేను చేపిద్దాంలే, నేను వస్తా మళ్ళీ, ఇవన్నీ పెట్టిద్దాం.
లేదు మేడం, మాకు కుళాయి పైపు లేదు. కుళాయి లేక ఆడిపోతున్నాం.
ఇప్పుడు మంత్రి గారు వచ్చినారు,
కొళాయిలు వస్తాయి, చేయిస్తాం చెప్పారు మేడం. ఎమ్మెల్యే గారు చెప్పారు, కొళాయిలు చేయిస్తాం. ఆ డ్రైన్ కూడా చేయించుకున్నారు. కాలువ కూడా చేస్తాం. ఇమీడియట్ కాలువ వచ్చేస్తుంది.
ఇప్పుడు అందుకే సార్ వచ్చినారు, ఇవన్నీ చూసి మనకి డబ్బులు ఇవ్వడానికి వచ్చినారు అని చూపిస్తున్నాంలే. నిజంగానే ప్రజలందరూ పడే ఇబ్బందులు, కష్టాలు ఏవైతే ఈ డ్రైన్లు లేక ఇబ్బందులు పడుతున్నారో స్వయాన మరి మంత్రి నారాయణ గారు ఇక్కడికి రావడము, ఆళ్లగడ్డలో ఉన్న సమస్యలన్నీ కూడా అడిగి తెలుసుకోవడము, ముఖ్యంగా ఇక్కడ ఏదైతే ఫస్ట్ నుంచి ఉన్న ప్రాబ్లము డ్రైనేజ్ కానీ, లేకపోతే వాటర్ ప్రాబ్లం కానీ, టిడ్కో ఇల్లది కానీ, డ్రైనేజ్ ఏదైతే అవుట్ఫ్లో లేకపోవడం కానీ, ఇవన్నీ కూడా ఆయనకి నేను స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈరోజు మనం ఈ పడకల రూట్ నుంచే వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా కాలువలు లేకపోవడం వల్ల వర్షాలు పడతా నీళ్ళన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చి చిన్న చిన్న పిల్లలు కానీ ముసలోళ్ళు కానీ వీళ్ళందరూ కూడా జబ్బులు వచ్చి ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఆయన కూడా కళ్ళారా చూడడానికి ఈ రోజు ఇక్కడికి ఇంత ఓపికగా అందరితో మాట్లాడి కలిసి ఈరోజు.